ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి అపోస్తల కార్యములు 2వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 2వ అధ్యాయంలో 41వ వచనం చూసినప్పుడు అక్కడ మనము ధ్యానించిన విధంగా ఇంచుమించు 3000 మంది బాప్తిస్మం పొంది దేవుని అంగీకరించిన వారిలో చేర్చబడ్డారు. వీరి యొక్క అనుదిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు కావలసిన ప్రాముఖ్యమైన అనుచరణ లేక అవలంబించవలసిన విషయాలు ఇక్కడ 42వ వచనంలో తెలియచేస్తూ ఉన్నాయి. వీరు అనగా ఇంచుమించు 3000 మంది విశ్వాసులుగా ప్రభువుని అంగీకరించి బాప్తిసం పొందారు. అయితే వీరు ఆత్మీయ స్థితిలో ఎదగవలసిన వారై ఉన్నారు. వారికి దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క బిడ్డల సహవాసము వారికి చాలా అత్యవసరంగా ఉంది. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థనయందు, ఈ 5 విషయాలు చాలా క్షుణ్ణంగా ఎడతెగక వాటిని అనుసరించుచూ ఉన్నారు. కొత్తగా ప్రభునందు విశ్వాసమునకు వచ్చిన వారు అపోస్తలులు వారిని ప్రభులోకి నడిపించిన ఆ దైవజనుల యొక్క బోధను వినాలి. ఆ బోధ యందు వారు వేరు పారునట్టుగా ఆ బోధలో నిలబడాలి. ఆ బోధలో నిలబడి అనుదినము సహవాసమందు ఐక్యమై ఉండాలి. రొట్టె విరుచుటయందు ప్రభు యొక్క రక్త శరీరములను జ్ఞాపకం చేసుకుంటూ సాక్షులై భూదిగంతాల వరకు ఉండుటకై రొట్టె విరుచుట అనే ఈ దేవుని యొక్క